హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ చెల్లె మైనవాతి, మన బావ ముచ్చమ్మ మహారాజు ఎక్కడ అడవిలో ఒంటరిగా వస్తున్నావు చెల్లె అని అడుగుతున్నారు. మైనవాతి ఏమన్నది, ఓ అన్నలారా, మీ బావ ముచ్చమ్మ రాజు ఊతి నాకు రకమైనాక నాకు వెళ్ళడోక ముందు కోమటాపు రాజ్యం వేయిండు. మళ్ళీ ఒక్కనాడు వచ్చిండు నాతోటి ప్రేమ చేస్తే ఈ గర్వం నాకు ఏర్పడ్డది అన్నలారా. అగో నా భర్త వేనాక మళ్ళీ మా అత్త సీతాలదేవి నన్ను ఏడుగురు దశల్లో బంధు పెట్టింది. అగో రంకుల గర్వం వేసుకున్నవాని లేని నింద నా మీద పెట్టి కట్టుకొల్ల చేతులు పెట్టి అడుగులు నా ప్రాణం ఇవన్నది. ఏడుగురు కట్టుకొల్ల నా ప్రాణం ఇద్దామంటే కట్టుకొల్ల కట్కాలు మాయమైపోయి అన్నది, నా మెడ లోపల పూలదండలై పడ్డాయి అన్నది. అప్పుడు ఏడుగురు అన్నగాళ్ళు ఆరుగురు అన్నగాళ్ళు ఏమనుకున్నారు, ఓ చెల్లె మైనవాతి, అగో మా అత్త సీతాలదేవి తప్పు చేసి పెట్టుకున్నా కట్టుకొల్ల చేతులు పెట్టి నీ ప్రాణం ఇవన్నది. నేను నా తప్పు చేసిందని బొందుల వంశం లోపల లేని మచ్చ తెచ్చిన చెల్లెలో చెల్లెలా నీ ప్రాణం ఇస్తావని ఆరుగురు అన్నగాళ్ళు శల్యమైన వాటిని చెట్టుకు కట్టేసి ప్రాణం ఇద్దామన్న సమయం లోపల ఆగో చిన్నన్న దుర్గసింగు అన్న ఎక్కడున్నావని ఎరిగెత్తి కీక పెడితే చిన్నోడు పెళ్లి కానోడు పేరంటంగా కానోడు అడవి లోపల ఎప్పుడు బుర్ర వేసుకొని వస్తా అంటే ఆరుగురు అన్నగాళ్ళు చెల్లెడు చెట్టు కట్టేసి మారు మారు దెబ్బలు కొడుతున్నారు. చెల్లె ప్రాణం ఇస్తామని మోపి ఎత్తున్నారు. అగో చిన్నోడు దుర్గసింగ్ ఎవరుడు వచ్చే అన్నలాల మన తోడు పుట్టింది మన చెల్లె మైనవాతి ప్రాణం మీద తీయకుండ్రి. అగో ఒకవేళ మీరు ప్రాణం తీసినట్టయితే ఆ చెల్లెలు చంపిన పాపం మీకు తాగుతుంది అన్నా, మీకు పెళ్ళయింది పేరంటమైంది కొడుకుల బిడ్డలు కానీ ఉన్నది. ఆ మన చెల్లెమైన వాటిని నేనే ప్రాణం తీస్తానన్నాడు చిన్నోడు దుర్గసింగు. అగో నిజమే అనుకున్నారు ఆరుగురు తమ్ముడా తప్పకుండా మన చెల్లమైన వాతి ప్రాణం నువ్వే తీరా, చెల్లెలు తప్పంగా మేము కూడా చూడమని ఆరుగురు అన్నగాళ్ళు ఎప్పుడు ఆ మదనాపురి పట్నం పోతుంటే చిన్నోడు దుర్గసింగ్ ఏమన్నాడు, ఓ చెల్లెలా చెల్లెమైన వాతి నీ గుణము నాకు తెలవదా చెల్లె, 80 ఆమడ వేరు నా ఎల్లు నాకు కనబడదు, 90 ఆమడ దూరం వేరు నాకు తోడు పుట్ట తోడు దొరకవే చెల్లెలా, మైనవతి దేవి నీ గుణము నాకు తెలుసు చెల్లె, నీ ప్రాణం నేనెందుకు తీస్తా అని అన్నగాడు చెల్లె మీద వాడి కన్నీళ్లు తీస్తున్నాడు. దుర్గసింగు మహారాజు ఏడుచుకుంటా ఏడుచుకుంటా చెల్లె పాదాలు అడుగుతున్నాడా. అప్పుడు దుర్గసింగ్ ఎవరుడు, ఓ చెల్లె మైనవతి దేవి మనం ఇద్దరం కలిసి ఒక్క తోవంటి పోతే మన బావ మనకు దొరకడు. చెల్లె నువ్వేమో తూర్పు తొవ్వలు పట్టుకోను పో చెల్లె, నువ్వేమో పనబడి తొవ్వల్ల వాడునేమో తూర్పు తొవ్వల్ల పోతా. ఒకవేళ బావ నాకు దొరికినట్టయితే బావని తీసుకొని పరమటి తొవ్వ పట్టుకొని వస్తానన్నాడు. అప్పుడు మైనవాది సరే మంచిది అన్నయ్య అన్నది. అడవిలో మైనవాది అడవిలో పరమటి తొవ్వలు పట్టుకొని పోతున్నది. చిన్నవాడు చూడు దుర్గసింగ్ మహారాజు తూర్పు తొవ్వలు పట్టుకొని బావజాడల్లో పోతా ఉన్నాడే. అయ్యరామ పారందామా వైకుంఠ
వైకుంఠ వాసుదేవ
అయ్యరామ
వైకుంఠ వాసుదేవ వైకుంఠ వాసుదేవ.
ఉన్నాడేమో,
బాలుడైనా వెళ్ళిపోతా ఉన్నాడేమో,
కొండలైనా
ఎక్కిపోతా ఉన్నాడేమో,
కొండలైనా ఎక్కిపోతా ఉన్నాడేమో,
అరే దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నాడేమో.
కొండలైనా
దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నాడేమో.
ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నాడు, దిగరాని కొండలు దిగిపోతున్నాడు. ఎక్కడ చూసినా కనుకనేమి బావల్ల బావగల్ల పడతలేడే అవ్వా. రాను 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 ఏడేడు సముద్రాలు ఎగదిగ వారుతున్నాయి. సముద్రాల ఒడ్డుకు కనుకనేమి ఆ మైనవాత మైనవాత అని ఆ కలవరిస్తున్నాడు బావా. అయ్యో బావున్నా వేదికైనా బామ్మని వస్తలేడా.
వేడికైనా బాబర్ని వస్తాడేమో.
ఆ సింగోడు తిరిగి సింగు తిరుగుకుంటా తిరుగుకుంటా రాను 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 సముద్రాల ఒడ్డుకొచ్చే వరకు ఆ బావ ముచ్చంపు రాదు పిచ్చులేసి తిరుగుతాడు. బావరు చూసిండు దుర్గా సింగు, నా బావ దొరికిందని ఆ సంబరపడుకుంటా సంతోషపడి గిద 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 గిదా ఉరికి వచ్చి బావను బిగ్గర అనుకున్నాడు. బావను బిగ్గర అనుకున్న వరకు పిచ్చిలేసిన ముచ్చంపు రాదు బావకున్న సొల్లు బామ్మర్ది కంటుతుంది. బావకున్న సొల్లు బామ్మర్ది కంటే వరకు ఇద్దరు బావ బామ్మర్దులు ఇద్దరు పిచ్చోళ్ళు అయ్యిండ్రే అమ్మో. ఆ బావ బామ్మర్దులు ఇద్దరు పిచ్చోళ్ళు అయ్యి ఆ సముద్రాలు పట్టుకోగలంగా ఒకటి చెప్పుకుంటారు, ఒకడు గల్ల పడతాడు, ఇంకోటి గల్ల పడతారు. రాళ్ళతో కొట్టుకుంటారు, అప్పటిదప్పుడు కొట్టుకుంటున్నారు, అప్పటిదప్పుడు నవ్వుతున్నారు. ఆ ఇద్దరు బావ బామ్మర్దులు పిచ్చోళ్ళు అయ్యి సముద్రాలు పట్టుకుంటే ఎదుర్కొంటే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ సంగతి అక్కడున్నది. అడవిలమైన వాది కన్నీళ్ళు తీస్తుంది. అన్నా దుర్గసింగు మహారాజా, నా భర్త జాడల్లో పోతివా అన్న అని మైనవాది అడుగుకుంటే ఎప్పుడు రాను రాను ఏనాడు వస్తా ఉన్నదో వచ్చే తొవల్ల ఒక అద్దోన పడుగు లోపల ఇత్తు చిన్నది వృక్షము పెద్దది కడగల్ల మర్రి కంచర్ల మర్రి మర్రి చెట్టు కిందికి వచ్చింది మైనావతి ఎప్పుడు కూర్చొని ఉన్నదో అదే బంధువులు ఒక జొన్న సేను కనబడుతున్నది. జొన్న సేను కాడి కొంతమంది కైకిళ్ళు వచ్చి ఆ జొన్న సేను లోపల గడ్డి కోసుకొని పోతారు. జొన్న సేను కోసి ఏనాడు వెళ్ళిపోతుంటే అప్పుడు మైనావతి ఓ తల్లులారా నాకు కవల అన్నం పెట్టు అన్నది. వచ్చిన పని వాళ్ళు ఏమన్నారు, ఓ తల్లి వట్టిగా నీకు ఎవరు అన్నం పెట్టరు, అవి అట్లా జొన్న సేను లోపల గడ్డి ఉన్నది, గడ్డి కోసుకొని చంద్రశేల పట్టణం లోపల అమ్ముకుంటే ఎవరో పదో 20 ఇచ్చినట్టయితే తల్లి నువ్వు పూట గడవచ్చు అన్నారు. ఆ మైనావతి దేవి ఎప్పుడు ఆ దోన పడివి లోపల జొన్న సేను సేను కాడికి వచ్చింది, గడ్డి కోసుకుంది, మోపు కట్టుకొని చంద్రశేల పట్టావాడ రామరామో, చంద్రశేల పట్టావాడ రామరామ, అయ్యో మైనావతి వచ్చినారా రామరామ, చంద్రశీలపట్నం వచ్చే వరకు ఆనాడు సంత అంటే అంగడి జరుగుతుంది. అంగట్ల కత్తంది మైనవాది. ఆ అంగడి కాడికి ఏనాడు మైనవతి వస్తుంది. అది అంగడి కాడికి వాళ్ళ తండ్రు ఆ చంద్రశీలపట్నం వేరేవాడు చంద్రశీల మహారాజు భార్య చంద్రవతి. అదే చంద్రశీలపట్నంలో ఒక భోగవ కలవాతి ఉన్నది. ఆ భోగవ కలవాతి కింద ఒక భోగవ కలవాతికి గుర్రాల శాలలు ఉన్నాయి. ఆ గుర్రాలు కాసేవాడు నా పారి కుంటి మల్లిగాడు. ఆ కుంటి మల్లిగాడు ఏమనుకున్నాడు, ఇలా గడ్డి కోసుకొద్దామంటే నాకు శాసన కాదు, అంగట్లో గడ్డి కొరకత్తనా అని మల్లిగాడు వైరెళ్ళిండు రావో
నేను వెళ్ళిపోతానన్నాడా?
దైవమా.
రమ రమ రాఘవో అయ్యో రమ రాఘవో
రాఘవో అయోధ్య రమ రాఘవ
రమ రమ రాఘవో అయ్యో రమ రాఘవో
రాఘవో అయోధ్య రమ రాఘవ
ఆడికెళ్ళి మల్లయ్య రాఘవో ఎడవత ఉండడమ్మా రాఘవో.
ఆడికెళ్ళి మల్లయ్య రాఘవో ఎడవత ఉన్నాడమ్మా రాఘవ.
మల్లయ్య తన తన కనుక నేమి ఏనాడు ఆ సంతకు చేరవచ్చటల్లకు సంత లోపల మైనవాతి గడ్డి ముద్ర పెట్టుకొని కూసున్నదవ్వా. ఆడదాన్ని చూసిన అర్థము చూసిన బ్రహ్మ పైన తెగరేమో
2 నిమిషాలు
ఉంచి మళ్ళీ అడగడికి నేమైనా వాటిని చూసిండు.
గెట్టుకుంటు గెట్టుకుంటు
గెంటుకుంటా గెంటుకుంటా వచ్చిండు. ఓ పిల్ల ఏమున్నదిరా, ఏమి అందము ఏమి
ఎట్లుందో మజా.
పిచ్చపోయావు
సందము. ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండ్రా?
ఆ బ్రహ్మదేవుడు ఏదో అక్కల ముక్కలు ఈ శిల్పం చెక్కిండు కానీ నలవకం శిల్పం ఈ దిక్వాల శిల్పాన్ని ఎవడు చెక్కిండు?
ఈ శిల్పాన
ఈ శిల్పాన్ని ఎక్కేటప్పుడు కలర్ డబ్బ బోర్ర పడ్డది.
ఏం కలర్ డబ్బా అది?
ఇక అది ఎర్రది వేయింది,
అయితే అందరికి పెయింట్ అయ్యాక
ఎర్ర కలర్ వేయింది.
ఇక కర్రె దొరికింది, ఇటు వేసి ఇటు పంపించి అది
ఆ కలర్ కూడా అయితే లేదు, అక్క ముక్క ఆడికి.
ఆడికి గీకి గీకి ఎత్తే ఇట్లా పాడబడ్డాడు.
ఏదో ఇట్లా వేసి ఇటు వచ్చింది. ఇంత కళ ఇచ్చిండు కానీ కలర్ వేయలే. అయ్యో కోడి కన్ను మీద ఉన్నట్టున్నది నీ కన్ను నా మీద. కొద్దిగిన కానించే నా మీదనే కన్ను.
ఓ గడ్డమ్మ,
అయితే అని ఓ గడ్డమ్మా,
నా పేరు కట్టేమో కాదు.
ఆయన పేరు నాకు ఇవాళ తెలుసా?
గడ్డమ్మనంత మాత్రాన గడ్డమ్మనైతున్నానయ్యా.
మరి ఇప్పుడు గడ్డి అమ్ముతే గడ్డి అమ్మని అంటారు, కూరగాయలు అమ్ముతే కూరగాయలమ్మ అంటారు. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ వచ్చింది అనుకో, ఓ ఉల్లిగడ్డ అమ్మా ఓ ఉల్లిగడ్డ అంటారా అనరా? ఇప్పుడు కోడిగుడ్లు అమ్మిర్రు అనుకో, ఓ కోడిగుడ్లమ్మ ఓ గుడ్లమ్మ గుడ్లు ఇడితే గుడ్లు అంటారా అనరా?
అయ్యా
గుడ్లు అమ్మితే గుడ్లమ్మ అంటారు.
అయ్యా, నాకు పేరు ఉన్నది, నా పేరు మైనావతి దేవి.
గడ్డమ్మ, ఓహో నీ పేరు మైనవాత.
మైనావతి అయ్యా,
అబ్బా ఈ గడ్డి అమ్మడానికి తెచ్చినవా?
అంగట్లోకి ఎందుకు పట్టుకొస్తారయ్యా?
నీ తిరగడానికి తెచ్చింది.
నాతో గడ్డికెంత నీకెంత?
ఎందుకంటే అడిగింది కదా
ఏం మాట మాట్లాడుతున్నావయ్యా? ఇట్లున్న మనిషిని ఇట్లా అనుడు నీకు న్యాయమవుతుందా నాయన?
ఏ గట్ల ఉండదు నీతో. గడ్డికెంత నీకెంత చెప్పు. మొత్తం కొంట అవసరం అనుకుంటే ఈ ఊరిని కొంట అయ్యాలి.
అబ్బా,
నరి కూడా ఊరిని కొట్టావరా?
ఏ ఊరు అట్టుగానే అమ్మిపోతా.
పెద్ద చంపుతారు.
ఎవరు
ఊరే అమ్ముతారట, ఊరే అమ్మిపోతారట. అబ్బా
ఎవరు అట్టి మనుషులు నువ్వు అట్టి అయితే కానీ గడ్డికెంత నీకెంత?
యాక్టివ్ మనుషులు నువ్వే.
అయ్యా ఏమైనా మాట మాట్లాడదా?
ఏయ్ మాట విధానం కాదు, గడ్డి కావాలి నాకు.
మాట విధానమేనా అయ్యా? అయితే గడ్డి మోపుకెంత నువ్వు ఎత్తుకొని వస్తే ఎంతనా?
ఎత్తుకొని వస్తే నా గుర్రాల శోభలకు.
అయ్యా ఇప్పుడు నేను పుట్టోనున్నా, 2 జీవనాల గర్భవతిని. అయ్యా నాకు వీడికి మోసుకొచ్చునే కట్టమైంది, ఇంకేం మోసుకురావాలి నాయన?
ఇగో ఈ గుర్రాలు అక్కడ శోభలున్నాయి, రెండు గుర్రాలు ఉన్నాయి.
వీడే గుర్రాలు ఉన్నాయి, నీకు 2 గుర్రాలు ఉన్నాయి.
ఆ రెండు గుర్రాలకి గడ్డి ఎత్తుకొని ఆ అట్లా వచ్చి గుర్రాలకు గడ్డి అయ్యి ఆ వేసినందుకు ఈ గడ్డి ఇచ్చినందుకు ఎంత కావాలంటే అది తిడతా.
ఎంత
అయ్యా నువ్వు ఎంత దోస్తే అంత ఈ తండ్రి నీకు దోచినాకనే 10 20
సరదా.
సరే నువ్వు ఎత్తుకొని అట్లా రా, నేను ఆ గుర్రాలకు పెడతా.
ఇచ్చాను. మైనావతి దేవి నా పారి మల్లయ్య సరే మంచిదన్నాడు.
అడ్డవాని పని అయితే
సరే మంచిదమ్మైనవాది గడ్డి మోపి ఎత్తుకొని రమ్మని ఎప్పుడు అన్నాడు.
వేస్తా.
గడ్డి మోపి ఎత్తుకున్న మైనావతి దేవి ఎక్కడ నీ గుర్రాల శాల అన్నది.
ఇక్కడ లోపలికి రా, లోపలికి.
అయ్యా ఎక్కడున్నాయ్యా నీ గుర్రాల శాల?
ఇగో దా, లోపలికి రా, లోపలికి. ఇగో ఇల్లనే ఉంది. ఇగో ఇవే రెండు గుర్రాలు.
ఇవే ఇవే రెండు గుర్రాలు ఇప్పుడు మన ఇవే రెండు గుర్రాలు అనుకో రాదు.
ఇగో ఇవి గుర్రాలు ఇప్పుడు బక్కశీలున్నాయి. పొద్దుకంగా నంబర్ 1 మీద ఉంటాయి. కొద్దిగా టైం అయిన కొద్ది బక్కశీలుతాయి. దీనికి
మేతలేదు మేతలేదు.
అయ్యా ఆ కావ గెంజం, ఆ గెంజం ఎప్పుడు కోసుకొస్తారు నాయన?
మేత లేదు వీటికి. ఇగో దీంతో పోవాలంటే పోను 6 నెలలతో అవుతుంది, రాను 6 నెలలతో అవుతుంది. ఇక నేను పోంగ పోతాను కానీ మళ్ళీ వద్దామంటే నాకు
పిచ్చోడా
నెత్తి మీద బరువు అవుతుంది
నెత్తి మీద బరువు అవుతుంది, కింద వదన అవుతుంది. ఎప్పటికి నూక్కుంటా పోవు నేను.
గెంజం.
ఏది ఈ గడ్డి గుర్రాలకు, ఈ గుర్రాలకు నువ్వు గడ్డేసినావు కానీ
అయ్యా ఈ గుర్రాలకు గడ్డేసిన ఇయ్యని గుర్రాలు. అయ్యా నువ్వు ఎంతో 10 20 ఇచ్చినట్టయితే అదే అంగట్లో ఈ సంతలో 10 పండో 10 కొనుక్కొని తింటే మళ్ళయ్యా 10
వదల బొమ్మాలి వదల,
నన్ను నువ్వు ఏం చేయలేవు,
వదల బొమ్మాలి వదల.
నన్ను నువ్వు ఏం చేయలేవురా.
నన్నేం చేయలేవురా.
ఏయ్ ఏం చేసుడు కాదు, ఏం పీకలేవురా.
యాక్షన్ సినిమా.
ఏ పిల్ల దా, నీతో నేను
పవకారం కుంటి మళ్ళీ కాదు ఆడవిల్లమైన వాటిని చూసుకొని అడవి అద్దు పపకారం ఉండకొడుకున్న పారి కుంటి మల్లి కాదు. ఆ మైనావతి దేవిని చూసి రారమ్మాని రెక్కబట్ట వస్తున్నడేమో.
దుయ్య కంచికా దా. ఓ
అదే మైనావతి వద్దన్నా నీ బాంచనురా అన్నా, నీ కాళ్ళు మొక్కుతరా అన్నా అని దండం పెట్టిన కుంటి మల్లిగాడు ఇంటలేడు.
సో
ఆ మైనావతి దేవి గుర్రాల శాపల్లో ఓ ఓ అని ఉడతాను. ఉడతంటే ఆ మైనావతి దేవి ఏడుపు భోగవ కలవాది శవనందు పెట్టింది. అరే రే రే గుర్రాల శాలల్లా ఎవరో అడవిలో ఏడిపిస్తున్నదా అని ఆ ఏడేడు మేడలు గిద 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 ఉరికి వచ్చి కుంటి మల్లి గాని ముట్టి మీద నిండి రావో. ఒరే ఒరే ఒరే
అయ్యో దాని సకారాన్ని ఉన్నది.
మళ్ళీగా నువ్వేనా మనిషివేనారా?
కళ ఏ కళ, అరే
ఆడదంటే ఇంత చులకనారా? ఆమె చూడబోతే 2 గుణాల మనిషి 9 నెలల గర్భవతి ఉన్నది.
కళ,
పుట్టోళ్ళు నారు ముట్టుకుంటు నీకు ఎట్లా పాపం అనిపించలేదురా దుర్మార్గుడా?
అరే నేను ఆమె గుడ్లా వచ్చిపోతాయా కళ, నాకు ఆమె మీద మనసు పడ్డది, ఆమెను ప్రేమిస్తామని ఆమె ఎలాంటిదో తెలుసుకుందామని వచ్చిన.
ఆయన కన్ను పోతేరా.
గట్టిగా అన్నావా?
అట్లా
పాపగారు ఉండ కొడుకు వద్దురా అని ఇంటి మళ్ళీ అని ఎల్లగొట్టింది ఆ మైనావతి దేవి. బిడ్డ నీకు ఎవరన్నా ఉన్నారా అని ఎప్పుడు అడిగాను? ఆ మైనావతి ఏమన్నా అమ్మా నాకు దిక్కు లేదు, దిక్కు లేదు, ఎవరు లేరు, ఏకాకినో అన్నది.
కూలా ఇగో వీళ్ళు ఇచ్చిన పైసలు బల్ల మీద పెట్టి పంచుకుందాము. నువ్వు ఇంటికి పో అన్నా, నీ కమ్మలు పుట్టాలంటే మా మొఖాన్ని కొట్టిపోయి
కూలంటే కూలే, కైకిలంటే కైకిలే.
ఇసిరిపో, దెబ్బ తాకితే పోసుకో.
ఇసురు ఇటు దెబ్బ తాకినామంటావు బంగారం రాగా దోచుకుంటా
రేపు ఇంటికాడ ఉంటే మా ఆయన ఊరుకుంటాడా? మరి నిజమోయి కథ చూసేస్తాను, ఇంటికాడనే ఉంటావా?
మళ్ళీ ఆలయన కూడా కూడా మరి.
మైనావతి దేవి చూడుంది కలకల కలకల నీరు పెడుతుంది.
కొడతాడు కావచ్చు.
అదే చిపోగమ కలవాతి ఇంటి లోపల ఎప్పుడు ఉంటున్నదో ఆ మైనవతి ఎప్పుడు ఆ కలవాతి ఇంటి లోపల ఉండంగా కలవాతి ఏమనుకున్నది, ఓ తల్లి ఒకవేళ కాన్పు కష్టం కళ తీర్చినట్టయితే కాశీ లోపల గుళ్ళు కట్టించినంత పుణ్యం దక్కుద్దో అన్నది.
లొల్లి పెట్టాడా?
మైనావతి దేవికి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలు తేలిపోగా అదే ఊరు రాజ్యం లోపల ఉన్న మంత్రసాని మల్లవరు తీసుకొని వచ్చి ఆ మల్లవ వచ్చి మంత్రి చిమ్ము నీళ్లు ఆ మైనవాతికి వంగనే యాయ్ కొండలలో నొప్పులు వస్తూ ఉన్నాయి, కొండలలో నొప్పులు వస్తూ ఉన్నాయి, కొండలలో నొప్పులు వచ్చనా, దెబ్బలు తేలిపోయానా, మైనావతి కడుపులోన అందమైన పిల్లగాడురా ఎడమకాలు ఎన్నుకు తమ్మి కుడికాలు దాపుకు తమ్మి బంతరు బాలుడు బయట పడుతున్నాడు, బంతరు బాలుడు బయట పడుతున్నాడు. ఆ కొడుకు అందంగా ఎప్పుడు ఏనాడు పుట్టిండో పిల్లగాన్ని చూడబోతే అందమైన పిల్లగాన్ని కన్నది ఆ మైనావతి దేవి. భోగ వల్ల ఇళ్ళల్లా మైనావతి చూడ చక్కదనాలు కొడుకును కన్నది. తల్లి సంగతి ఏమో ఇక్కడ ఉండగా అదే చంద్రశీల పట్నం వేలేవాడు చంద్రశీల మహారాజు. అతని భార్య చంద్రవతి దేవి 9 గడి దగ్గరికి వచ్చి ఆ మైన చంద్రవతి కూడా నొప్పులు వస్తున్నాయి. ఆ నొప్పులు ఏనాడు వస్తుంటే నొప్పులు రావంగా చంద్రశీల మహారాజు, ఒరే కొడుకు నా మంత్రసాని మల్లమ్మ ఎక్కడున్నదిరా తోలుక రమ్మన వరకు ఆ మంత్రసాని మల్లమ్మ తోలుకోని వచ్చిండు. తోలుకోని వచ్చే వరకు ఆ మంత్రి చిని ఆ కన్న తల్లి చంద్రవతికి నీళ్ళు ఇవ్వంగానే ఆ 9 గడియల్లా అంద వికారమైన కొడుకులు కన్నది ఆ చంద్రవతి. అంద వికారమైన కొడుకు ఎట్టున్నాడయ్యా, ధోని కడుపు దుప్పశం నటిముక్కున్నది. అంద వికారంగా పుట్టిండు ఆ చంద్రవతి దేవి గర్భాన. ఆ చంద్రవతి దేవి ఆ కొడుకును చూసింది, బాధపడ్డది. అయ్యో నాకు ఇటువంటి కొడుకు పుట్టిన నా భర్త తెలిసినట్టు నా భర్త నా కొడుకుని ఎత్తుకోడు అని కరకర కరకర కన్నీరు పెడుతుంది చంద్రవతి దేవినమ్మా.
చంద్రవతి దేవి ఏడవంగా మంత్రసాని మల్లవ చూసింది, తల్లి నువ్వు ఏడవకు, భోగవల్ల ఇళ్లలో ఉన్న దేవత మైనవతి అట, ఎక్కడికల్లా వచ్చింది దిక్కులేదు దీవులేదు. ఆమె కొడుకును కన్నది 3 గంటల సేపు మూర్ఛలు వరిగింది. అమ్మా నాకు వరాలు ముత్యాలు ఇచ్చినట్టయితే ఆ మైనవతి దేవి దగ్గర ఉన్న కొడుకుని తీసుకొచ్చి నీ పక్కన ఎత్తాను, నీ కొడుకుని తీసుకొని పోయి మైనవతి దేవి పక్కన ఎత్తానన్నది ఆ మంత్రసాని మల్లవ్వ. సరే మంచిది బిడ్డ, నా భర్త ఇట్లా ఉన్నట్టయితే నా భర్త నా కొడుకుని ఎత్తుకోవడానికి చెప్పే వరకు వరాలు ముత్యాలు ఇవ్వగానే మంత్ర అడవంటి వరాల ముత్యాలకు ఆశపడ్డా మంత్రసాని మల్లవ్వ పొత్తి పేగుల్లా చంద్రవతి దేవి కొడుకును పట్టుకొని ఎత్తుకొని వచ్చి భోగవ కలవాది మేడల్లో ఉన్న మైనవతి దేవి పక్కల్లో వండబెట్టింది. మరదే పొత్తి పోగి పేగుల్లో పట్టుకొని మైనవతి దేవి కన్న కొడుకు తీసుకొచ్చి చంద్రవాది పక్కలేసింది. ఆ చంద్రవతి దేవి దగ్గర ఉన్న పిల్లగాడేమో మైనవతి దేవి కన్న కొడుకు, మైనవతి దగ్గర ఉన్న పిల్లగాడు ఆ చంద్రవతి దేవి కన్న కొడుకు. ఆ మైనవతి దేవి తన ముచ్చటను తెలుసుకొని చూసే వరకు అంత వికారంగా కనబడతాండి ఈ కొడుకు. అయ్యో భగవంత నారాయణ, ఓ రాధ ముచ్చపు రాజా, నువ్వు ఎంత అందంగా ఉన్నావు నాలో, నేనంత అందంగా ఉన్నానా, మన కడుపు లోపల ఇంత అంద వికారమైన కొడుకు పుట్టినా దేవుడు మనకి ఇంకెన్ని రోజులు ఈ పరీక్ష నాదా. మైనవాతి దేవి కన్నీళ్ళు పెట్టుకుంటా కలకల కన్నీళ్ళు పెట్టుకుంటా భోగం వల్ల ఇళ్ళల్లా కొడుకును సాదుకుంటాంది. ఆ చంద్రవతి దేవి దగ్గరున్న మైనవాతి కొడుకును సాది పెద్ద ఎత్తంటే 21 దినము నాడు వేదమూర్తులైన బ్రాహ్మణుల చేతుల పిలగాని పేరు అవ ఏక చక్రాధిపతి పేరని పెట్టిండ్రు. ఓ తల్లులారా,
మైనవాతి కొడుకు పేరు
మైనవాతి కొడుకు పేరు ఏక చక్రపతి అని పేరు పెట్టిండ్రు. మరి మైనవతి దేవి దగ్గర ఉన్న చంద్రవతి దేవి కన్న కొడుకు పేరు అగో బుర్రన్న అని పేరు పెట్టిండ్రు. అమ్మవారు ఆ కన్న తల్లి ఆ మైనవతి దేవి ఆ ఏక చక్రాధిపతిని అమ్మవారు అంతాపురం లోపల అచ్చుబాలు తల్లి వయ్యబడ్డరా
పౌరంగా తను తలవడ్డరా.
అరవే కొడుకుబాలు తల్లి వయ్యబడ్డరా ఉగ్రంగా కొడుకు
చలో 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 కోట్ల పిత్తులు, కొబ్బరి వక్కలు, పవళ్ళ పిత్తులు, బాదం ఆరోళ్ళ పిత్తులు, ఆలుగడ్డలు, తెలుగోళ్ళ పిత్తులు, బుట్ట వరకలు, తౌలోళ్ళ పిత్తులు, గారె వక్కలు, మంగళ పిత్తులు, మడుగులు, సగళ్ళ పిత్తులు, సకినాలు, ఒడ్డోళ్ళ పిత్తులు, గడ్డపారలు, ఎరకల పిత్తులు, ఎండ్రి కాయలు, ఆ మాదిగోళ్ళ పిత్తులు, మడిగప్పాలు.
అయ్యో రమణానే రామన్నారమా ఓ రమా అయ్యో రామ.
చలో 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 గడక మారిపోయే గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందిల విత్తే మంజుల, సంధిల విత్తే సైదోజ, పొయ్యికడ విత్తే పోషత్త, ఇంటికడ విత్తే ఇలియాన, పక్కపటి విత్తే ప్రామీల, అక్కడిక్కడ విత్తే ఆనూష, నిలబడి పిత్తే నీ రోష.
ఆ కన్న కొడుకు ఏక చక్రాధిపతి 5 ఏళ్ల కొడుకు కావాలని చదివి బల్లల చేరి చేసిండ్రు. ఆ గురువు చెప్పిన పాఠాలు గుర్తుంచుకుంటాడు, పంతులు చెప్పిన పాఠాలు పాటించి కన్న కొడుకు చూడు చదివే బల్లల విద్య బోధ నేర్చుకుంటున్నాడు. ఇంతే ఇంతే ఆ కన్న కొడుకు పెరిగి పెద్దోడైతాడు. గురువు ఒక్కడంటే పిల్లగాడు రెండు నేర్చుతున్నాడు. గురువు రెండు చెప్తే పిల్లగాడు నాలుగు నేర్చుతున్నాడు. నాలుగు వేదములు, వారి శాస్త్రములు, 18 పురాణాలు, రామాయణ మహాభారత, వేద వేదాలు, వేద పురాణాలు చదువుకుంటున్నాడు. ఆ చదివే బల్ల ఏక చక్రాధిపతి 22 ఏళ్ళ యువకుడు అయిండే మాయమ్మో.